Hi hello YouTube family members, అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome back to my channel happy mother. అందరూ ఎలా ఉన్నారండి?
నేను
నేను, చిన్నుబాబు, చందమామ, జాబిలమ్మ అందరం కలిసి గుడికైతే వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కనుమ రోజటి వీడియో అండి. అండ్ ప్రయాణం స్టార్ట్ అవ్వగానే అలా బయలుదేరుతున్నాము. పక్కన డ్రైనేజీ ఉండడం వల్ల పిల్లలు వెంటనే మొక్కు పట్టేసుకున్నారు, బ్యాడ్ స్మెల్ వస్తుంది మమ్మీ అని చెప్పి.
మేసి
మేమంతా కలిసి ఇప్పుడు స్వయంభూ శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వరస్వామి ఆలయానికి అయితే వెళ్తున్నామండి. ఈ క్షేత్రగిరి వెంకటేశ్వరస్వామి ఆలయం ఘన్పూర్ విలేజ్లో ఘన్పూర్ గుట్టగా పిలువబడుతోందండి. ప్రతి ఏడాది కనుమ రోజున ఇక్కడ చాలా మంచిగా చాలా పెద్ద ఎత్తున జాతర అయితే జరుగుతోందండి. 5 రోజులుగా మంచిగా బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. ఐదో రోజున పెద్ద ఎత్తున జాతర జరగడం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. బిఫోర్ నా మ్యారేజ్ ప్రతి ఏడాది కనుమ రోజున స్వామివారి దర్శనం కోసం నేను అమ్మ ఇద్దరం వచ్చేవాళ్ళం అండి ఈ ఘన్పూర్ గుట్టకు.
బిటారు
అండ్ ఇంకా ఇప్పుడు నేను అమ్మ స్థానంలో ఉండి నా ముగ్గురు పిల్లల్ని తీసుకొని అయితే వస్తున్నాను.
ఇక్కడ
ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది కాబట్టి చాలా మంది భక్తులు అయితే వస్తారు. కాబట్టి ఇక్కడ ఎలాంటి సంఘటనలు కూడా జరగకుండా చాలా పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే మా వారికి కూడా గర్భగుడిలో డ్యూటీ అయితే పడిందండి. అందుకోసం అని చెప్పేసి ఆయన ఎర్లీ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారు.
మా
మా వారికి ఒకవేళ డ్యూటీ పడకుండా ఉన్నట్లయితే తనే మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి దర్శనం చేయించుకొని మరి తీసుకొని వెళ్ళేవారండి ఇంటికి. ఇంకా తనకు ఎర్లీ మార్నింగే డ్యూటీ పడడంతో ముగ్గురు పిల్లల్ని నేను తీసుకొని వెళ్ళాలి అనేది నాకైతే ఒక పెద్ద టాస్క్ అండి. అండ్ వీరు గారు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను కూడా. ఇంకెలాగైనా స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఇలా ముగ్గురు పిల్లల్ని తీసుకు ఆటోకి అయితే వస్తున్నానండి. అండ్ ఈ ఘన్పూర్ గుట్ట మాకు 5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మేడ్చల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది క్షేత్రగిరి వెంకటేశ్వరస్వామి ఆలయం. ఇంకా ఈ రోజు ఇటువైపు దారి అంతా కూడా రోడ్లన్నీ కూడా చాలా రద్దీ రద్దీగా ఉంటాయండి. ఇక్కడ కమాన్ చూపించాను కదా, ఇంకా కమాన్ నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర కొండ దాకా గుడి దాకా కూడా అన్ని లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లు షాపులు అన్నీ ఉంటాయండి. పిల్లలకు సంబంధించిన బొమ్మలు, స్వీట్ ఐటమ్స్ లైక్ అన్నీ అండి, ఇంకా అన్నీ దొరుకుతాయి. జాతర కాబట్టి లేడీస్కి సంబంధించిన జ్యువెలరీ అన్నీ దొరుకుతాయి. ఇంకా మా పిల్లలు స్టార్ట్ అయింది మొదలు టు రైట్ ఉన్న షాపులన్నీ చూస్తూ మమ్మీ నాకు ఆ బొమ్మ ఇప్పి, మమ్మీ నాకు ఈ బొమ్మ ఇప్పి అని అడుగుతూనే ఉన్నారు.
లెఫ్ట్
దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అన్నీ కొనుక్కొనే వెళ్దాం నాన్న అని చెప్తూ ఇంకా వాళ్ళనైతే నడిపిస్తున్నానండి. చాలా దూరం నడవాలండి, కొండపైన ఉంటారు స్వామివారు. ఇక్కడికి రాగానే నాకు ఒకటైతే గుర్తొచ్చిందండి, అదైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నాకు పెళ్ళైన తర్వాత ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చిన్నుబాబు నా కడుపులో ఉన్నప్పుడు నాకు ఇంకా 4th month running అండి. అప్పుడు కనుమ రోజున ఈ జాతరకైతే వచ్చాము అందరం కూడా. రాగానే ఇంకా 5th month complete అవ్వంది, గుడి దగ్గరికి దాకా రావద్దు అంటే పై దాకా ఎక్కాలండి. చాలా ఎలా ఉంటుందంటే ఇట్లా స్లోప్ లాగా ఉంటుంది, కింది నుంచి డౌను పైకి వెళ్ళేసరికి హైట్ లాగా ఉంటుంది. సో అంత కొండ ఎక్కొద్దు అని వేరే వాళ్ళు చెప్పేసరికి ఇంకా అమ్మ నన్ను కారులోనే ఉంచి అమ్మ ఒక్కతే దర్శనానికి వెళ్ళిందండి.
అలా కార్‌లోనే ఒక 20 నిమిషాలు కూర్చున్న తర్వాత ఇంకా నాకసలు కూర్చోబుద్ధి అవ్వట్లేదు. ఎలాగైనా వెళ్ళాలి, నేను స్వామివారిని దర్శించుకోవాలి. అంతా మంచే జరుగుతుంది. కొండ ఎక్కడం వల్ల, స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఈ ఆంక్షలన్నీ నాకేం అవసరం లేదని చెప్పేసి ఇంకా మా వారిని పట్టుకొని కొండ పై దాకా ఎక్కుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చేసరికి ఎంత సంతోషమో అండి.
కొండ
అండ్ ఇంకా మా అమ్మ కూడా చూసి షాక్ అయిపోయింది. రావద్దని చెప్పాను కదా, ఎందుకొచ్చావంటే, లేదమ్మా ఇంత దూరం వచ్చి స్వామివారిని మొక్కకుండా ఎలా ఉంటానని చెప్పేసి ఇంకా నేను మా వారిని తీసుకొని పై దాకా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాతనే మా అమ్మకి కనపడ్డానండి. మధ్యలో ఎక్కడ కనపడ్డా మళ్ళీ కొండ దింపేస్తుందేమో అని చెప్పేసి ఇంకా నేను రావట్లేదు పైదాకా, కిందనే కూర్చున్నాను, ప్రెగ్నెన్సీతో ఉన్నాను, ఆకలేస్తుంది కదా అని చెప్పేసి నాకు అమ్మ దర్శనం చేసుకున్న వెంబడే లంచ్ కూడా ఏర్పాట్లు చేస్తారని చెప్పాను కదా ఇక్కడే. సో ఒక విస్తరాకులో నా కోసమని రైసు, పప్పుచారు అన్నీ వేసుకొని పట్టుకొని అలా నించుందమ్మ నా కోసం తీసుకురావడానికని. ఇంకా నేను కనపడగానే షాక్ అయిపోయింది. ఇంకా వెంటనే తన చేతిలో పట్టుకున్న ఆ ఆహారాన్ని నాకు ఇచ్చిందండి. స్వామివారి దర్శనం చేసుకున్న వెంబడే నాకు భోజనం కూడా దొరికింది. సో ఇంకా తినేసి మంచిగా ప్రశాంతంగా కాసేపు గుడిలోనే కూర్చొని ఆ తర్వాత కిందికైతే వచ్చామండి మేమంతా కూడా.
పిల్లలైతే
అయితే అస్సలు ఎక్కువగా నడవరండి. ఇంకా వాళ్ళని మాటల్లో పెట్టి అటువైపు ఇటువైపు చూపిస్తూ అది కొనిస్తాను ఇది కొనిస్తాను చెప్పేసి ఆల్మోస్ట్ చాలా వరకు దూరం తీసుకొచ్చానండి వాళ్ళని. అండ్ ఇక్కడ చూస్తున్నారా అండి, ఒక బుజ్జి బాబు ఇలా కలర్ వేసుకొని పాపం ముందర బకెట్ చేతిలో కర్ర పట్టుకొని నించున్నారు. అండ్ ఇంకా నిహాన్వి తల్లి దగ్గర చేంజ్ ఉంది, బట్ వేయడానికి భయపడుతోంది. ఇంకా చిన్నబాబు వెంటనే ఆ చేంజ్ తీసుకొని ఆ బకెట్లో వేసి మళ్ళీ వస్తున్నారు. అండ్ ఇంకా పాపం చిన్ను బాబు కాళ్ళు గుంజుతున్నాయమ్మా అని చెప్తున్నారు. అండ్ కొండ దగ్గర దిగగానే మా వారికి అయితే కాల్ చేశాను, ఏవండి మేము కొండ దాకా వచ్చామని చెప్పేసి.
అక్కడే
సైడ్కి నించోమని చెప్పారండి, తను వచ్చి తీసుకెళ్తానని చెప్పారు. బట్ నాకెందుకో పిల్లలు నడవాలి, కొంచెం ఎంత వీలైతే అంతవరకు నడుస్తాము, తర్వాత తను వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఇంకా అలా ముగ్గురు పిల్లల్ని తీసుకొని మంచిగా నడుస్తున్నాను. అండ్ బుజ్జి తల్లిని అయితే ఎత్తుకున్నానండి. ఇంకా తను కూడా దిగేసి వద్దు మమ్మీ నేను కూడా నడుస్తాను, అన్నయ్య అక్కయ్య నడుస్తున్నారు కదా అని చెప్పేసి చక్కగా కింది దిగి మంచిగా నడుచుకుంటూ వెళ్తుందండి వాళ్ళతో పాటు. అండ్ ఇక్కడ క్యూట్గా కొన్ని బొమ్మలు కనిపిస్తున్నాయి కదా అండి, ఎంత అందంగా ఉన్నాయో. ఈ బొమ్మతో కూడా నాకు ఒక మెమరీ ఉందండి. అదేంటంటే నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మా వారు పాప పుడితే బాగుండు అని చాలా ఆశపడేది. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు చిన్న బాబు పుట్టారు కదా. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నా పొట్ట చూసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నీకు బాబే పుడతారు అని చెప్పేది. ఇంకా ఆ మాటలు విన్న మా వారు కొంచెం అయ్యయ్యో ఏంటి మళ్ళీ ఈసారి కూడా బాబేనా అన్నట్టుగా ఫీల్ అయ్యేవారు. అండ్ తనకు పాప అంటే చాలా ఇష్టం అండి, ఈసారైనా నాకు పాప పుట్టాలి అని అనుకునేవారు. ఒకసారి తను డ్యూటీ నుంచి వస్తుంటే రోడ్ సైడ్న ఈ బొమ్మలు అమ్మడం చూసిన తను ఒక బొమ్మ కొనుక్కొని వచ్చారు నా కోసమని. డ్యూటీ నుండి రాగానే ఒకసారి కార్లో ఏముందో చూసిరా అని నన్ను పంపించగానే కార్లో చూసేసరికి ఈ బొమ్మ కనిపించిందండి నాకు. నేను కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మా వారు నాకు ఆ బొమ్మ అట్లా సర్ప్రైజ్గా తీసుకొచ్చి గిఫ్ట్ లాగా ఇవ్వడము.
నాకు
అండ్ ఆ బొమ్మను చూసిన ప్రతిసారి ఇలాంటి క్యూట్ బొమ్మ లాంటి అమ్మాయి నాకు పుడితే బాగుండు అని నేను అనుకునేదాన్నండి. నేను అనుకున్నట్టే చందమామ క్యూట్‌గా అలా బొమ్మలాగా అందంగా పుట్టింది. ఇంకా మీకు ఇప్పుడు నేను చెప్తున్న స్టోరీయే అక్కడ బొమ్మలు చూసి మురిసిపోతున్న చందమామకు కూడా నేను అదే ఎక్స్‌ప్లెయిన్ చేశాను. నువ్వు బుజ్జి బుజ్జిగా నా పొట్టలో ఉన్నప్పుడు నాన్న నా కోసమనే ఆ బొమ్మ తీసుకొచ్చారు అని చెప్పాను.
ఆ మాట విన్న చందమామ చాలా సంతోషపడుతుంది. అండ్ ఇక్కడ మా వారు ఇంకా మేమందరం నడవలేమని చెప్పేసి ముందుగా వాళ్ళ పిల్లలండి. నేనైతే ఎలాగోలాగా నడుస్తాను. పిల్లలు ఎక్కువగా ఎక్కడికి బయటికెళ్ళరు. నాలుగు గోడల మధ్యనే మా ప్రపంచం ఉంటుందండి వాళ్ళు స్కూల్ నుండి వచ్చిన తర్వాత. సో, ఇలా బయటికి పిల్లల్ని తీసుకొస్తేనన్నా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఇంకా ఇలా నడిపిస్తూ మరీ తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళు నడవలేరని చెప్పేసి మా వారైతే మధ్యలోకి వచ్చి ఇంకా మమ్మల్ని ఎక్కించుకొని కొండపైకి అయితే తీసుకెళ్తున్నారు.
నేను పిల్లలు నడుచుకుంటూ ఆల్రెడీ సగం కన్నా ఎక్కువనే దూరం అయితే నడిచామండి. ఇంకా కొంచెం దూరం అయితే మా వారు బైక్ పైన అదే స్కూటీ పైన తీసుకెళ్తున్నారండి మమ్మల్ని ఇప్పుడు.
మా పిల్లలకి తెలిసినవి రెండే రెండు విషయాలండి. ఒకటి అమ్మ రెడీ చేస్తే స్కూల్‌కి వెళ్ళడం. ఇంకొకటి స్కూల్ నుండి వచ్చిన తర్వాత నాలుగు గోడల మధ్యలో అమ్మతో అదే వాళ్ళ ప్రపంచం అండి. ఇంతకు మించి ఇంకా ఏమీ తెలీదు. అలాంటి మా పిల్లల్ని ఇలా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళాలి. అది కూడా జనాలు ఎక్కువగా ఉన్న ప్రదేశానికి, ఇలా జాతరలు లేదంటే ఏవన్నా స్ట్రీట్ షాపింగ్ లైక్ ఇలాంటివి ఎక్కడైనా జరుగుతున్నాయంటే అక్కడికి తీసుకెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టమండి. నాలుగు గోడల మధ్యలో ఉండే వాళ్ళ ప్రపంచం ఇలా నలుగురితో ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచనలు మారతాయి. కొన్ని కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఎవరితో ఎలా ఉండాలనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఇలా బయటికి తీసుకెళ్ళడం అంటేనే నాకు చాలా ఇష్టమండి. అండ్ వాళ్ళకి కూడా చాలా ఇష్టం. ఎప్పుడు నాతోనే ఇంట్లోనే ఉండే పిల్లలు ఒక్కసారిగా ఇలా బయటికి వచ్చి రంగురంగుల వస్తువులు, తినే ఫుడ్ ఐటెమ్స్, ఆట బొమ్మలు ఇలాంటివన్నీ చూసినప్పుడు రెక్కలు వచ్చిన పక్షులు ఎలా ఎగురుదామని చూస్తాయో మా పిల్లలు కూడా అలా ఆనందంగా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. వాళ్ళ భావాలన్నిటిని కూడా నాతో చక్కగా చెప్పుకుంటూ.
గుడైతే చాలా పెద్ద ఎత్తున ఉంటుందండి. చాలా విశాలంగా ఉంటుంది గుడి సరౌండింగ్స్ అన్నీ కూడా. అండ్ గుడి పై నుండి చూస్తే కింద ఉన్న ప్లేస్ అంతా కూడా ఇలా కనిపిస్తుంది మనకు.
ఇంకా గుడి దగ్గరికి రాగానే మా అమ్మతో పాటు ఇక్కడ గడిపిన కొన్ని క్షణాలన్నిటిని గుర్తు తెచ్చుకొని మనసంతా చాలా సంతోషంతో నిండిపోయిందండి. చిన్నప్పుడు ఇదే గుడికి మా అమ్మ చేయి పట్టుకొని తన అడుగులో అడుగేసుకుంటూ వచ్చేదాన్ని. ఇప్పుడు నా ముగ్గురు పిల్లలు మా వారితో పాటు కలిసి రావడం చాలా ఆనందంగా ఉంది.
ఇంకా గుడిలోకి రాగానే పక్కనే కాళ్ళు కడుక్కొని వెంటనే స్వామివారి ముందు అలా నించొని దగ్గరగా స్వామివారిని చూడడం అదొక సంతోషం అండి. దాన్నైతే నేను ఇంకా చెప్పలేను నా మాటల్లో. ఇంకా ఇక్కడ గోత్రనామాలు చెప్పించుకొని అర్చన అయితే చేయించుకుంటున్నామండి.
గుడికి
వెళ్దామని నా ముగ్గురు పిల్లలకు చెప్పింది మొదలు గుడికి వచ్చి ఇలా స్వామివారి ముందు నించునేంత వరకు కూడా మా ముగ్గురు పిల్లలు నన్ను అడిగే క్వశ్చన్ ఒక్కటేనండి.
అమ్మా మనం తిరుపతి గోవిందాకొచ్చామా? అమ్మా మనం తిరుపతి గోవిందాకొచ్చామా? ఎంత ఇష్టమోనండి నా ముగ్గురు పిల్లలకు కూడా తిరుపతికి వెళ్ళడమన్నా, గోవిందుని దర్శనమన్నా, మా వారికి, నాకు, మా ముగ్గురు పిల్లలకు చాలా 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 ఇష్టమండి. అండ్ చిన్న బేబీకైతే ఇంకా తను పుట్టి మాటలు నేర్చుకుంది మొదలు గోవింద నామమే జపిస్తూ ఉంటుందండి నా కూతురు. పడుకున్నా, లేచినా, తనకు సంతోషం వచ్చినా, కష్టం వచ్చినా గోవిందా గోవిందా, శ్రీ వెంకటేశ గోవిందా, శ్రీ శ్రీనివాస గోవిందా ఇలాంటి మంత్రాలు చెప్తూనే ఉంటుందండి. ఇంకా తిరుపతికి వెళ్ళామంటే తను జపించే ఈ మంత్రాలు ఇంకా గట్టిగా జపిస్తుందండి.
నేను
7 శనివారాల వ్రతం చేసుకోవడం రీసెంట్గానే కంప్లీట్ అయిందండి. దాని తర్వాత తిరుపతికి వెళ్ళడానికైతే మాకు కాస్త టైం పడుతుంది తిరుపతికి వెళ్ళి స్వామివారికి ముడుపు చెల్లించుకోవడానికి. బట్ ఈలోపైన మాకు దగ్గరలో ఉన్న ఎక్కడైనా సరే టెంపుల్కి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని చాలా చాలా అనుకుంటున్నాను. బట్ మా వారికి డ్యూటీ ప్రెషర్ వల్ల తనకు టైం సెట్ అవ్వక, నేను ముగ్గురు పిల్లలతో కలిసి ఒక్కదాన్నే వెళ్ళలేక, ఇలా కొన్ని రీజన్స్ వల్ల అలా ఆగిపోయాను. ఇంకా ఇవాళ అయినా ఇలా స్వామివారి దర్శనం చేసుకుంటున్నానని చెప్పేసి మనసులో ఒక తెలియని ఆనందం అండి. ఎంత సంతోషంగా ఉందో. ఇంకా స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం భోజన ప్రసాదాల ఏర్పాటు కూడా ఇక్కడే చేస్తారండి భక్తులందరికీ కూడా. ఇంకా ఇక్కడైతే అందరం కూడా భోజనం అయితే చేస్తున్నామండి.
కొన్ని గుళ్ళల్లో
ఇలా మధ్యాహ్నం టైంలో భోజనాలు ఏర్పాటు చేస్తారు. అలా ఏ గుడికి వెళ్ళినా కొన్నిసార్లు అక్కడ భోజనం తినకుండా వచ్చానంటే నాకు అసలు మనసు తృప్తిగానే అనిపించదండి. దర్శనం, దర్శనం వెంబడే భోజనం తినడం ఇలాంటివన్నీ కూడా చాలా సంతోషాన్ని కలిగింపజేశాయి నా మనసుకి.
స్వామివారికి
బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు చాలా మంచిగా జరుగుతాయండి. ఈ 5 రోజులలో భాగంగానే కనుమ రోజున ఇంకా పెద్ద ఎత్తున స్వామివారి జాతర జరుగుతోంది. మిగతా ఈ 4 రోజులలో స్వామివారికి కళ్యాణం అయితే చేస్తారండి. స్వామివారికి కళ్యాణం చేసిన ఈ ప్లేస్లోనే వచ్చిన భక్తులందరూ కూడా అర్చనలు చేయించుకుంటారు.
గుడికి
వచ్చే ముందర దర్శనం చేసుకొని భోజన ప్రసాదాలను స్వీకరించిన తర్వాత మళ్ళీ ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి మనసులో అనుకొని వచ్చానండి. బట్ గుడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని భోజన ప్రసాదాలు స్వీకరించి మళ్ళీ వచ్చి అలా గర్భగుడిలో కూర్చొని అలాగే వచ్చిన భక్తులని, స్వామివారిని, ఇక్కడ అర్చన చేసుకునే వాళ్ళని, ఈ జాతరని చూసుకుంటూ అసలు ఇక్కడ నుండి వెళ్ళాలని మనసు కనిపించడం లేదండి. గర్భగుడిలోనే కూర్చొని అలా స్వామివారి నామస్మరణ చేసుకుంటూనే ఉన్నానండి. నేను క్లాక్ వచ్చానండి నేను గుడికి.
2
రాగానే వెంటనే దర్శనం అయిపోయింది. ఇంకా స్వామివారి భోజన ప్రసాదాలు తీసుకున్నాము. దాని తర్వాత వచ్చి గర్భగుడిలో కూర్చున్నాను. ఇలా మధ్యాహ్నం టైంలో కూర్చున్నా నేను. ఈ నైట్ అండి, నైట్ 10:30 కూడా అయిపోతుంది. ఇంకా అలాగే కూర్చున్నాను. ఈవినింగ్ టైంలోనండి 5:30, 6 ఆ మధ్యలో ఒకసారి అలా పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళాను. ఇక్కడ మంత్రాలు చదవడం కోసమని వేద పాఠశాలలో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు అయితే వచ్చారు. వాళ్ళతో కాసేపు అలా మాట్లాడడానికని వెళ్ళాను. అండ్ వాళ్ళిద్దరూ కూడా ఇంచుమించుగా నా కన్నయ్య ఏజ్ ఉన్న వాళ్ళేనండి. వాళ్ళు చక్కగా మంత్రాలు చెప్పారు. వాటికి సంబంధించిన వీడియోలు కూడా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
అప్పుడు మమ్మల్ని చూసిన ఒక పెద్దాయన ముగ్గురు పిల్లలతో చాలా సమయం నుంచి ఇలాగే కూర్చున్నావు తల్లి, సాయంత్రం కావస్తుంది కదా, పిల్లలకు ఆకలి వేస్తుంది, ఏమైనా తింటారా అని అడిగారండి ఆ పెద్దాయన నన్ను.
లి.
లేదండి, మధ్యాహ్నం లంచ్ చేశారు పిల్లలు ముగ్గురు కూడా అని చెప్పాను. మధ్యాహ్నం లంచ్ చేసిన ఈవినింగ్ అయ్యేసరికి ఆకలి వేస్తుంది కదా తల్లి అని తనకు దగ్గరలో ఉన్న ఇంకొక వ్యక్తిని పిలిపించి తనతో పాలు కాయించి ముగ్గురు పిల్లలకు కూడా తీసుకొని వచ్చారండి ఆ పెద్దాయన. ఎంత సంతోషం అనిపించిందో. అలా ఆఫ్టర్‌నూన్ నుండి నేను అలా పిల్లలతో కూర్చోవడం గమనించిన ఆ పెద్దాయన సాయంత్రానికి పిల్లలకైతే పాలిప్పించారు. ఇక్కడ నైట్ 10:30 అయిపోతుందండి. చందమామ హాయిగా నా కాళ్ళ పైన బజ్జుకుందండి. కాళ్ళైతే బాగా తిమ్మిరి పట్టిపోయాయి. ఇంకా స్వామివారికి సంబంధించిన లడ్డు అయితే వేలంపాట వేస్తున్నారండి ఇక్కడ.
55,000 రూపాయలు దేశం నారాయణ గౌడ్ గారు. ఆ ఏడుకొండల వారి లడ్డు ఎంతో వెయిట్ చేసి వైకుంఠ మార్గంలో క్యూ లైన్లో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి దర్శించుకున్న తర్వాత దొరికే లడ్డు, అలాంటి లడ్డే మన దగ్గర ఉన్నటువంటి లడ్డు. 55,000 రూపాయలు ఒకటోసారి. 56,000.
15,000 రూపాయల నుండి స్టార్ట్ అయిన లడ్డు వేలం పాట చివరికి 1,93,000తో ఎండ్ అయిందండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి. చందమామ కాళ్ళ పైన పడుకొని కాళ్ళన్నీ కూడా తిమ్మిరి వచ్చేసాయి.
మా వారి.
డ్యూటీ అయిపోయిన తర్వాతనే ఇంక అందరం కలిసి చలికి వణుక్కుంటూ ఇంటికైతే వెళ్ళామండి. ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి. Thanks for watching. ఉంటాను.